సుబ్రహ్మణ్యారాధన నిజానికి సుబ్రహ్మణ్యుడు పావకీ అని అగ్నిస్వరూపం శంకర భగవత్పాదులు పంచాయతనాన్ని పూజించమని శాసనం చేశారు ఎవరు ప్రధానంగా కులదేవతగా చూస్తారో వాళ్ళని మధ్యలో పెడతారు ఐదుగురు మాత్రం పూజలో ఉంటారు పరమశివుడు అంబిక శ్రీ మహావిష్ణువు సూర్యభగవానుడు గణపతి నేను గాణాపత్యానికి చెందినవాడిని అనుకోండి గణపతిని ప్రధానమైతే గణపతిని మధ్యలో పెడతాను మిగిలిన చుట్టూ ఉంటారు నేను శివుణ్ణి ప్రధానం అనుకోండి శివుణ్ణి మధ్యలో పెట్టి మిగిలిన నలుగురు చుట్టూ ఉంటారు నేను విష్ణు ప్రధానంగా పూజ చేస్తే విష్ణువు మధ్యలో ఉంటారు చుట్టూ నలుగురు ఉంటారు ఈ నలుగురి అనుమతి లేకుండా నేను విష్ణువు దగ్గరికి వెళ్ళలేను శివుడికి ముందు పువ్వు గణపతికి ముందు పువ్వు సూర్యుడికి ముందు పువ్వు అంబికకి ముందు పువ్వు వేస్తే తప్ప విష్ణువుని పూజ చేయలేను అంటే అభేదమైనటువంటి భావన ఏర్పడుతుందని పంచాయతన పూజ పెట్టారు కానీ వారు షన్మత స్థాపనాచార్యులు ఈ ఐదుటితో పాటు సుబ్రహ్మణ్యుడు కూడా మోక్షప్రదాత అని నిర్ణయించారు మరి సుబ్రహ్మణ్యుడేడి పూజలో అంటే సుబ్రహ్మణ్యుడికి ఇక వేరే పూజలో మూర్తిని ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదంటే మొదట వెలిగించినటువంటి దీపంలోని జ్యోతి సుబ్రహ్మణ్య స్వరూపమే చివర ఇచ్చిన నీరాజనంలో జ్యోతి సుబ్రహ్మణ్య స్వరూపమే అన్నారు జ్యోతిస్వరూపం స్వరూపం కాబట్టి మహానుభావుడు ఆ సుబ్రహ్మణ్యుడు ప్రత్యేకించి దీపముల ద్వారా ఆరాధన జరిగేటటువంటి ఈ కార్తీక మాసంలో స్కంద రూపంలో పూజలు విశేషంగా అందుకునేటటువంటి మాసం మీరు చూడండి ఒక్క మాసంలో ఇన్ని రకాలైనటువంటి విశేషాలు జరగడం అనేటటువంటిది మీకు కార్తీక మాసంలోనే కనపడుతుంది సుబ్రహ్మణ్య